యూట్యూబ్ ఛానల్ మిషన్ థౌజండ్ కు స్వాగతం. సార్, ఇంకో విషయం ఏంటంటే పిల్లలకు సామాజిక స్పృహ మరియు విలువలను ఎలా నేర్పాలి?
చెప్పండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న, ఇది చాలా మంచి ప్రశ్న. పిల్లలకు సామాజిక స్పృహ విలువలు విలువ అసలు పిల్లలకి ఎలా నేర్పాలనే బదులు ముందు తల్లిదండ్రులు నేర్చుకోవాలి.
మరియు సమాజం యొక్క విలువ
తల్లిదండ్రులకు సామాజిక స్పృహ ఉండాలి. తల్లిదండ్రులు విలువలతో కలిగినటువంటి జీవితాన్ని కొనసాగించాలి. అందుకని విలువ అంటే ఏమిటో తల్లిదండ్రులకు తెలపాలి, సామాజిక స్పృహ అంటే ఏంటో తల్లిదండ్రులకు తెలపాలి. అలా తెలిసినప్పుడు పిల్లల్ని అలా పెంచగలుగుతారు. కానీ నాకు ఈ సమాజంతో పని లేదు, నాకు విలువలతో పని లేదు, నేను ఇట్లే ఉంటా, నేను ఇట్లే చేస్తా, ఇది నా ఇష్టం, నేను ఇట్లే బతుకుతా, ఇది నా ఇష్టం అనే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఏమి నేర్పుతారు? ఏమి నేర్పలేరు. కానీ నిజానికి ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. సామాజిక బాధ్యతతో వాళ్ళు ఉండటమే కాకుండా పిల్లలకు సామాజిక బాధ్యత ఉంచాలి. విలువలతో వాళ్ళు ఉండటమే కాకుండా పిల్లలకు విలువలతో విలువలతో కూడినటువంటి జీవితాన్ని పిల్లలకు అందించాలి, పిల్లల్ని పెంచాలి. అలా అంటే ఏం చేయాలి? ఒకటి, పిల్లలకు మనమే అంటే తల్లిదండ్రులే రోల్ మోడల్ గా ఉండాలి. నా హీరో నా హీరో నా హీరోస్ ఎవరంటే మా అమ్మ నాన్నలే నా హీరోస్. మా అమ్మ నాన్న తాగే వాళ్ళు గారు, నేను తాగను. మా అమ్మ నాన్న దేవుణ్ణి మొక్కే వాళ్ళు గారు, నేను మొక్కను. మా అమ్మ నాన్న అబద్ధం ఆడేవాళ్ళు గారు, నేను అబద్ధం ఆడను. మా అమ్మ నాన్న కష్టం చేస్తేనే పైసలు వస్తాయి అని కష్టపడేటువంటి వాళ్ళు కానీ, బిచ్చం ఎత్తుకునేటువంటి వాళ్ళు గారు, ఒకరిని మోసం చేసుకునేటువంటి వాళ్ళు కారు. కాబట్టి నేను కష్టపడే సంపాదిస్తాను తప్ప ఒకరిని మోసం చేసి సంపాదించను.
సంపాదించాలి.
మా అమ్మ నాన్నకు బూతులు రావు, బూతులు మాట్లాడరు, నాకు అసలు బూతులు కూడా రావు. మా అమ్మ నాన్న బట్టెంతుందో కాలంతా చాపుకునేటోళ్ళు, ఉన్న దాంట్లో బతికేటోళ్ళు, నేను గట్లే బతుకుతా. అందుకని ఏమైనా కానివ్వండి, అమ్మ నాన్నలే పిల్లలకు రోల్ మోడల్ గా ఉండాలి.
ఎస్.
ఏదైతే అది అమ్మ నాన్నలు. అందుకని అట్లాంటి బాధ్యతతో ఉండాలి. అలా ఉండాలంటే ఏం చేయాలి పిల్లల్ని? గౌతమ బుద్ధుడు, ఆయన బుద్ధుడు ఎందుకైందో తెలుసా? ఆయన ఒక రాజు, ఆయన ఒక రాజు సిద్ధార్థుడు. ఈ సిద్ధార్థ గౌతముడు రాజు కొడుకు కాబట్టి మొత్తం ఆ ఆ రాజ గడిలోనే, రాజకోటలోనే ఆయన జీవితం అంతా పెరిగింది. చాలా పెద్ద అయిపో చాలా పెద్ద జీవితం అయింది. పెద్ద అయిన తర్వాత ఓ పది పదిహేను ఏళ్ళు వచ్చిన తర్వాత నేను అట్లా బయటికి వెళ్ళి వస్తా, ఒకసారి బయట తిరిగి వస్తా అని చెప్పాడు. సరే తిరిగి రమ్మని చెప్పారు. అతనికి సైన్యాన్ని ఇచ్చి అతనికి సేవకుల నుంచి చెప్పారు. అతను కోట నుంచి బయటకు వెళ్తుంటే ఒక కుంటివాడు కనపడ్డాడు, ఒక గుడ్డివాడు కనపడ్డాడు, ఒక కుష్టివాడు కనపడ్డాడు, ఒక రోగిష్టి కనపడ్డాడు, ఒక ముసలివాడు కనపడ్డాడు. ఇదేంటి మనుషులు ఇట్లున్నారేంటి? నాలాగా ఇట్లా అందంగా ఉండాలి కదా, నాలాగా అవయవాలు కలిగి ఉండాలి కదా, అసలు బట్టలు లేకుంటున్నారేంటి, ఇంత పేదరికంలో ఉన్నారేంటి? ఒకరు చచ్చిపోతున్నారు, చచ్చిపోయారు, ఒకరు ఏడుస్తున్నారు, ఒకరు నవ్వుతున్నారు, ఒకరు వ్యాపారం చేస్తున్నారు, ఒకరు కొట్లాడుకుంటున్నారు, ఈ సమాజం ఇట్లెందుకుంది అనే ఆలోచన వచ్చింది.
అందుకని మీ కొడుకులను సమాజంలో తిప్పండి, బ్రాయిలర్ కోళ్ళలాగా పెంచకండి. మీ కొడుకులను సమాజంలో దించ తిప్పండి. మీరు ఆకాశం నుంచి ఊడిపడి హైదరాబాద్కు రాలేదు. మీరు తెలంగాణ పల్లెల్లోని లేక ఆంధ్రప్రదేశ్ పల్లెల్లోని లేదా భారతదేశంలోని మారుమూల పల్లెల నుంచే మీరు పట్టాలకు వచ్చారు. కానీ పట్టమే మీ సొంతం కాదు. పట్టమే సొంతమైన వాళ్ళకు కూడా పల్లెలు ఎట్లున్నాయో చూపించండి, ప్రజలు ఎట్లున్నాయో చూపించండి, వాళ్ళ బ్రతుకులు ఎట్లున్నాయో చూపించండి. అది సమాజం అంటే చూపించటం, సామాజిక బాధ్యత అంటే అది.
దాని యొక్క విలువను తెలియజేయడం
అంతేకాదు, మీరు ఇతరుల పట్ల గౌరవంగా ఉండండి, వాళ్ళు కూడా ఇతరుల పట్ల గౌరవం ఉంటారు. ఇతరులు ఇతరులు రాగానే వాళ్ళ ముందు ఆ లేని గౌరవాన్ని పలకరించి వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ బూతులతో తిట్టి వాళ్ళని విమర్శించారు అనుకో, పిల్లలకు కూడా అర్థమైంది.
చూపిస్తుంది.
వాళ్ళ ముందు ఒక తీరుగా మాట్లాడారు, వాళ్ళు ఇట్లా ఎందుకు మాట్లాడారు అని అర్థమైంది. అది నేర్చుకుంటారు పిల్లలు. అలాగే అసమానతలపై సమాజం ఎందుకు సమానంగా లేదు, ఎందుకు ఈ కులమత హెచ్చుతగ్గులు ఉన్నాయి, ఎందుకు ఈ కులవక్షతలు ఉన్నాయి అనేటువంటి వాటిపైన పిల్లలకు వివరించండి, పిల్లలకు చూపించండి. అలాగే కష్టపడే వాళ్ళను గౌరవించండి మీరు ముందు. ఆ విధంగా కష్టపడితేనే గౌరవం వస్తుంది అని పిల్లలకు నేర్పండి. కష్టపడితేనే చదువు వస్తుందని పిల్లలకు నేర్పండి. చదువు వల్ల గౌరవం రాదు, కష్టపడితే చదువు వస్తుంది, చదువు వస్తే గౌరవం వస్తుంది. అంటే చదువు రావాలంటే ఏం చేయాలి? కష్టపడాలి. చదువు రావాలంటే ఏం చేయాలి? కష్టపడాలి. కాబట్టి కష్టాన్ని గౌరవించడం నేర్పండి, శ్రమను గౌరవించడం నేర్పండి, కష్టజీవులను గౌరవించడం నేర్పండి. ఆ రైతు ఆ బురదలో బురదలో దుక్కి దున్ని బురద బుక్కి అన్నం పెడతా ఉంటే ఆ రైతును ప్రేమించి గౌరవించడం నేర్చుకోండి. కానీ ఆ బురదలో ఉండేటోడు, ఆ దుక్కి దున్నేటోడు, ఆ చదువు రానోడు ఎద్దులో ఒక ఎద్దులాగా ఉన్నాడు అని నువ్వు విమర్శిస్తే నీకు బుక్కడు బోలేదనే విషయాన్ని అతన్ని గుర్తు చేయాలి. ఆ కార్మికుడు, ఆ శ్రామికుడు, ఆ కష్టజీవి ఆ పరిశ్రమలో పనిచేయటం ద్వారానే నీకు పేస్ట్ వచ్చింది, బ్రష్ వచ్చినాయి, బట్టలు వచ్చినాయి, సబ్బు వచ్చినాయి, పౌడర్ వచ్చింది, నీ ఇల్లు ఇంత అందంగా తయారైంది. ఆ మేస్త్రి కడితేనే, ఆ ప్లంబర్ కడితేనే, ఆ ఎలక్ట్రీషియన్ చేస్తేనే, నీ ఇంట్లో పని మనిషి ఇంత నీట్గా తయారు చేస్తాడు, నీ ఇంట్లో నీట్గా ఉంది కనుక ఆమె పనిచేసినప్పుడు మాత్రమే పని మనిషి, ఆ తర్వాత నీ ఇంట్లో మనిషి. ఆమెను గౌరవించండి, ఆమెను చిదరించుకోకండి, ఆయన తిట్టకండి, వాళ్ళ తక్కువ చూపు చూడకండి. ఆ విధంగా మొత్తంగా మనం ఆలోచించాల్సింది, నువ్వు ఎలా ఉంటే నీ పిల్లలు అలా ఉంటారు, నువ్వు ఎలా ఉంటే నీ పిల్లలు అలా ఉంటారు. ఇది తల్లిదండ్రులు గుర్తుంచుకో. ఆ తర్వాత ప్రశ్నలు అడగటానికి పిల్లల్ని ప్రోత్సహించండి. అర్థమైందా నేను చెప్పింది అనకండి. మీరు ఇంకేమైనా అడగ నాన్న, ఇంకేమన్నా చెప్పు నాన్న, నేను చెప్పిన దాంట్లో నీకు ఏమనిపిస్తే అది చెయ్యి అని ప్రోత్సహించండి. వాళ్ళని వాళ్ళని ప్రొవోక్ చేయండి, వాళ్ళ కొత్త ఆలోచనలు రప్పించేటట్టుగా చేయండి. ఆ విధంగా వాళ్ళలో దాగి ఉన్నటువంటి ఒక జ్ఞానశక్తిని మీరు బయటకు తీసిన వాళ్ళు అవుతారు. అలాగే ఎందుకు సమాజంలో కొందరు ధనవంతుల మీద ధనవంతులు అవుతారు, ఎందుకు సమాజంలో కొందరు కష్టజీవులు మరింత కష్టంలోకి నెట్టబడుతున్నారు, ఎందుకు సమాజంలో అబద్ధం ఆడుతున్నటువంటి వాళ్ళే అందరూ ఎక్కుతున్నారు, అధికారంలోకి వస్తున్నారు, ఎందుకు సమాజంలో ఏనాడు కూడా అబద్ధం ఆడకుండా నీతిగా, నిజాయితీగా, ధర్మంగా, సత్యంగా బతుకున్నటువంటి వాళ్ళ బతుకు బతకలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి? వివరించండి. అప్పుడు ఏం కొనాలో ఏం కొనొద్దో, ఏం తినాలో ఏం తినొద్దో, ఎట్లా ఉండాలో ఎట్లా ఉండొద్దో వాళ్ళకి తెలుస్తుంది. అట్లా కాకుంటే వాళ్ళ స్కూల్కు కార్లు వేసుకొని వచ్చేటంలాగా, వాళ్ళ స్కూల్కు రకరకాల బట్టలు వేసుకొని వచ్చేటలాగా నాకు కావాలని వాళ్ళు కోరుకుంటారు. కాబట్టి సమాజం యొక్క తారతమ్యాలను వాళ్ళకు వివరించేటట్టుగా ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఇది కాదు, ఇది అబద్ధం అని కనుక పిల్లలంటే ఇది కాదు అనొద్దు, ఇది అబద్ధం అని అనొద్దు, అది తప్పు అన్ను అనటం కాకుండా ఏది అవునో వివరించి చెప్పు, ఏది నిజమో వివరించి చెప్పు, ఇది అవునో వివరించి చెప్పు, ఏది నిజమో వివరించి చెప్పు, నువ్వు చెప్పేది తప్పు అది కాదు. అదే విధంగా పిల్లలకు ఇప్పుడు తగ్గిపోయింది కానీ ఇప్పటికి కూడా నేను అయితే మా మా మనవళ్ళు మనవరాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు సరదాగా వాళ్ళతో అనేక విషయాలు మాట్లాడతా. నీకు సావిత్రిబాయి తెలుసా, నీకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తెలుసా, నీకు లెనిన్ తెలుసా, నీకు భగత్ సింగ్ తెలుసా అని మాట్లాడతాను. అలాగే నీకు కార్మికుడు అంటే తెలుసా, రైతు అంటే తెలుసా, కూలి అంటే తెలుసా, వరి అంటే తెలుసా, బియ్యం దేనికి పండుతాయో తెలుసా, బియ్యం పండుతాయా లేక ఏదన్నా పంట తీస్తే బియ్యం వస్తుందా, బియ్యం దేని నుంచి వస్తాయి, బియ్యం చెట్టు ఎంత ఉంటుందో తెలుసా. నేను వాళ్ళని తీసుకొని నేను మా ఊరికి పోతే ఆ పొలాలలో చెరువు గట్టలు ఆ గుట్టలు ఇవన్నీ తిప్పు తిప్పుకొని వస్తా, ఇంటింటి తిప్పుకొని వస్తా. అట్లా వాళ్ళకి సమాజాన్ని బాధ్యత చెప్పండి, విలువలు నేర్పండి. అది సమాజ బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, విలువల బాధ్యత తల్లిదండ్రుల బాధ్యత. సమాజం స్పృహ లేని తల్లిదండ్రులు, విలువలేని తల్లిదండ్రులు పిల్లలకు సమాజ బాధ్యత చెప్పలేరు, విలువలను పెంపు. ఇది విషయం.
సార్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఎక్కువ టీవీ చూస్తూనో లేదంటే ఫోన్లు చూస్తూనో మొత్తానికి పిల్లలు ఏదో ఒక దాని మీద ఎక్కువ డిపెండ్ అయిపోయి కొంచెం చదువు మీద ఆసక్తిని తగ్గిస్తున్నారు అనిపిస్తుంది. మరి చదువు మీద విలువను కానీ ఆసక్తిని కానీ పెంచాలంటే ఏం చేయాలి?
ఓకే, ఇది కూడా ఒక మంచి విషయం. ముందు చదువు ఎందుకు, చదువు అంటే ఏందో తల్లిదండ్రులకు తెలవాలి, చదువు ఎందుకో తల్లిదండ్రులకు తెలవాలి. కావాలంటే మీరు పోయి అడగండి, ఏ తల్లిదండ్రులు అడగండి, ఎవరినైనా ప్రశ్నించండి చదువు ఎందుకు అని. వెంటనే వాళ్ళు జవాబు చెప్పేది ఏంది, మంచి ఉద్యోగం పొందేటందుకు, మాలా కాకుండా మీ బతుకు మంచిగా ఉండేటందుకు.
అలా కాకుండా మీరు మంచిగా ఉండాలి,
అంటే మంచిగా ఉండటం అంటే అంటే మంచి జాబ్ సంపాదించడానికి, మంచి హోదా రప్పించుకోవటానికి. మేము కార్లలో పోతున్నాం, మేము సైకిల్ మేము మాకు కాళ్ళతో నడిచిపోతున్నాం, నువ్వు కార్లలో పోవాలని, మేము పల్లెటూరులో ఉన్నాం, నువ్వు పట్టణంలో ఉండాలని, ఇందుకోసం చదువుకోవాలి అని చెప్తాను.
నడుచుకుంటూ పోతాను.
నిజానికి చదువు అంటే జ్ఞానం అని, చదువు అంటే విజ్ఞానం అని, చదువు అంటే వినోదం అని, చదువు అంటే మార్పు అని, చదువు అంటే అభివృద్ధి అని ఎంతమందికి తెలుసు? చదువు బతుకు తెరువుకు ఒక మార్గమే తప్ప చదువే బతుకు తెరువు కాదు అని ఎంతమందికి తెలుసు? తెలియదు. అయితే చదువు వద్దా మరి? చదువు కావాలి. చదువు దేనికోసం కావాలి అంటే చదువు నీ వ్యక్తిగత అభివృద్ధి కోసము, నీ కుటుంబ అభివృద్ధి కోసం మాత్రమే కాదు, నీ హోదా కోసం, నీ సంపాదన కోసం కాదు, చదువు నీ అధికారం కోసం కావద్దు. చదువు ఈ సమాజానికి ఉపయోగపడేది, చదువు నీ కుటుంబాలకు ఉపయోగపడేది ఉండాలి. చదువు నీ వచ్చినటువంటి సామాజిక వర్గానికి, ఏ వర్గం ఏ స్థితిలో ఉందో ఆ స్థితిని అప్లిఫ్ట్మెంట్, ఆ స్థితి అభివృద్ధి కోసం ఉపయోగపడేదై ఉండాలి. చాలా మంది ఇంజనీర్లు అవుతారు, కానీ ఎంతమంది ఇంజనీర్లు నాట్లేసే యంత్రం కనిపెట్టారు? ఎంతమంది ఇంజనీర్లు వరిగోసే యంత్రం కనిపెట్టారు? ఎంతమంది ఇంజనీర్లు నాగలి, ఇప్పటికి నాగలి లేకుండా, గొర్రు లేకుండా, ఎడ్లు లేకుండా వ్యవసాయం చేసేటువంటి పద్ధతిని కనిపెట్టారు? ఎంతమంది కూలీల బిడ్డలు ప్లాస్టరింగ్ చేయటాన్ని, ఎంతమంది కూలీల బిడ్డలు గోడలు కట్టడాన్ని కనిపెట్టారు ఇంజనీర్లు వాళ్ళు? ఇంజనీర్ అయినాక ఏదో పద్ధతి, వాళ్ళ నాన్న ఈ పని చేసిండు, మేస్త్రి పని చేసిండు, వాళ్ళ నాన్న కూలి పని చేసిండు, వాళ్ళ నాన్న కష్టాన్ని తగ్గించాలి కదా యంత్రాల ద్వారా, మరి అలాంటి యంత్రాలు కనిపెట్టాలి కదా, ఎందుకు కనిపెట్టలేకపోతున్నారు అని అంటే చదువు అంటే ఇదేనే ఆయన అనుకోవట్లే. చదువు అంటే ఉద్యోగం అనుకుంటాడు, చదువు అంటే సంపాదన అనుకుంటాడు, చదువు అంటే తన తండ్రి కష్టాన్ని, తన తండ్రి లాంటి వాళ్ళ కష్టాన్ని, తన తల్లి కష్టాన్ని, తన తల్లి లాంటి వాళ్ళ కష్టాలని దూరం చేసేటువంటి ఆధునాతన యాంత్రిక యంత్రాలను, ఆధునాతన పద్ధతులను, పరిస్థితులు ప్రవేశపెట్టాలని అతను అనుకోవట్లేదు. ఎందుకంటే చదువు అంటే వీళ్ళకు తెలియదు, చదువు అంటే ఆయనకు తెలియదు. తెలిసిందల్లా సంపాదన, తెలిసిందంటే ఉద్యోగం, తెలిసిందంటే హోదానే. కాబట్టి మరి అందుకని చదువు గురించి కనుక వాళ్ళకి చెప్పగలిగితే ఖచ్చితంగా వాళ్ళు చదవగలుగుతారు. ఎట్లా చెప్పాలి, ఎట్లా చదవాలి? నువ్వు బాగా ఎందుకు చదవాలంటే నన్ను ఇష్టపడతావా, నాన్నని ఇష్టపడతావా, తాతయ్యని ఇష్టపడతావా, అమ్మమ్మని ఇష్టపడతావా, నానమ్మని ఇష్టపడతావా? మరి మా కష్టాలు పోవాలి కదా. మా కష్టాలు పోవాలి అని అంటే మాలాంటి మా కష్టాలే కాదు, మాలాంటి వాళ్ళ కష్టాలు పోవాలి అని అంటే మనలాంటి వాళ్ళందరూ కూడా మంచిగా బతకాలంటే ఏం చేయాలి? నువ్వు చదువుకుంటే మేము ఎట్లా బతుకుతాం, మేము మా కష్టాలు ఎట్లా దారి తీస్తాయి, ఎట్లా పోతాయి అనేది అతను తెలియజెప్పాలి. ఎట్లా తెలియజెప్పాలి? మార్క్స్ మహాశయుడు, కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతకర్త, మార్క్సిస్ట్ మార్క్సిస్ట్ మహానీయుడు కారల్ మార్క్స్ ఏం చెప్పాడు అని అంటే, ఇప్పటి వరకు ఈ సమాజాన్ని అందరూ అన్ని రకాలుగా విశ్లేషించారు, అన్ని రకాలుగా సమాజాన్ని విశ్లేషించారు. ఇప్పుడు చేయాల్సిందంతా ఈ సమాజాన్ని ఎట్లా మార్చాలనే సింపుల్ చూడు. ఆయన ఏం చెప్పాడు? ఇప్పటిదాకా సమాజాన్ని అందరూ అన్ని రకాలుగా అన్ని కనిపెట్టారు, ఇప్పుడు కనిపెట్టాల్సింది ఈ సమాజాన్ని ఎట్లా మార్చాలనేది కనిపెట్టాలి. అంటే ఆయన పిల్లవాడిగా ఉన్నప్పుడే ఆయన ఆలోచన కొత్త ఆలోచనలకు పోయింది. సో ఈ సమాజం ఇట్లా ఉండటానికి కారణం ఏంటి అని అంటే, ఇట్లా ఉండటానికి శ్రమ దోపిడీ జరుగుతా ఉంది. లాభము అనేటువంటి పేరుతో కష్టజీవి యొక్క శ్రమను దోపిడీ చేస్తున్నాడు వ్యాపారం అని పెట్టుబడి అనేటువంటి గ్రంథాన్ని కనిపెట్టాడు. ఆయన ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టాడు. అలాగే సమాజాలు ఎలా మారుతా ఉన్నాయి? ఆదిమ సమాజం పోయింది, బానిస సమాజం పోయింది, రాచరిక సమాజం పోయింది, పెట్టుబడిదారు సమాజం నడుస్తుంది, సామ్రాజ్యవాద సమాజం నడుస్తుంది. ఈ సమాజం కూడా పోద్దా ఉంటుందా? పోతుంది. ఎందుకంటే అన్ని మారుతూ వస్తున్నాయి కాబట్టి. మరి పోతే వచ్చే సమాజం ఏదై ఉండాలి అంటే ఖచ్చితంగా అది సోషలిస్ట్ సమాజం అయి ఉండాలి. అప్పుడు సోషలిస్ట్ సమాజం ఎలా ఉంటుంది అని గత్తారిక చారిత్రక భౌతికవాదం అని చెప్పి సమాజాల మార్పు ఎట్లా జరిగిందో, చరిత్ర మార్పు ఎట్లా జరిగిందో, సమాజంలో మార్పు ఎట్లా జరిగిందో ఆయన వివరించాడు. ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టాడు. అంటే చదువు ఏం చేయాలి అని అంటే మా బతుకులు మార్చాలి అని అంటే ఆ బతుకులు కారణం చెప్పాలి. ఇలాంటి బతుకులు ఇలా ఉండటానికి కారణం ఏందో చెప్పాలి. ఆ అవి ఎలా పోతాయో చెప్పాలి, ఆ మార్గం ఏందో చెప్పాలి, కారణం ఏంటి, నివారణ ఏంటి. ఒకరు ఒక రిక్షా రిక్షా దొక్కుంటూ ఒక ఆయన పోతాడు. ఆ రిక్షాలో ఒక ఆయన బాగా బాగా బలిసిన ఆయన, బాగా తిని మంచిగా పుష్టిగా ఉన్నటువంటి ఒక ఆయన రిక్షాలో కూర్చొని పోతాడు. ఆయన తొక్కుకుంటా తొక్కుకుంటా బాగా యాష్టపడుకుంటా పోతాడు. ఏంట్రా అట్లా చిన్నగా పోతాడు అని అడిగాడు. అయ్యా ఆకలి అవుతుంది అని అన్నాడు ఆయన. ఏమైంది?
ఆకలి.
ఆకలి అవుతుంది. ఏందిరా ఆకలి అవుతుంది? ఆకలి అంటే ఏందిరా అని అడిగిండు ఆయన. ఎందుకంటే ఆయన ఆకలి అంటే తెలియదు ఆయన. ఆయన జీవితంలో ఎప్పుడు కూడా ఆకలి అంటే తెలియదు. ఆకలి అంటే ఏంది బిడ్డ, ఆకలి అంటే ఏందిరా అని అడిగాడు. అప్పుడు ఆ రిక్షా ఆయన ఏం చెప్పిండో తెలుసా? ఏం లేదయ్యా, అన్నానికి దూరం పెడితే, అన్నం మెతుక్కు దూరం పెడితే ఆకలి అవుతుంది. నువ్వు అన్నం మెతుక్కు దూరంగా ఉండు, ఆకలి అంటే ఏందో తెలుస్తుంది అని చెప్పిండు. అంత సింపుల్ గా చెప్పేసి. కాబట్టి ఆకలే తెలియనటువంటి వాళ్ళు ఎట్లా ఉండరు, ఆకలే ఆకలి మాత్రమే తెలిసేటువంటి వాళ్ళు ఎందుకు అనేదాన్ని చదువు కనిపెట్టాలి. ఆ విధంగా చదువు యొక్క విలువను వాళ్ళకి తెలియజేయాలి. చదువు యొక్క విలువను వాళ్ళకి తెలియజేయాలి. చదువు యొక్క గౌరవాన్ని వాళ్ళకి తెలియజేయాలి. అట్లాంటి చదువులు మనకు అవసరం ఉంది. అట్లాంటి చదువులు అవసరం ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే ఆ పిల్లలందరికీ మనం ఇటు సెల్ ఫోన్ల వైపు కానీ చదువుల ప్రాముఖ్యత కానీ తెలియజేయటం కోసం ఆయా కాలనీలలో, ఆయా ప్రాంతాలలో, కొంతమంది లే ఆయా అపార్ట్మెంట్లలో పిల్లలందరినీ కలిపి ఒక దగ్గర కూర్చోబెట్టి సాయంత్రం ఒక పూటో, అరపూటో, రెండు పూటలో ఏదో ఆ సమయాన్ని ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయానికి ఒక పెద్దలు ఎవరో ఒకరు వాళ్ళ వాళ్ళందరి చేత ఐక్యమత్యం అనే అటువంటి ఆటలు నేర్పాలి. వాళ్ళందరి చేత నీతి కథలు చెప్పించాలి. వాళ్ళందరి చేత చేత దేశ చరిత్రలు వినిపింపజేయాలి. వాళ్ళందరి చేత మంచి విలువలను పెంపొందించేటువంటి సమాజం గురించి తెలియటువంటి ఉండాలి. ఆ విధంగా అటు సోషల్ మీడియాకు దూరం చేయొచ్చు. ఈ విధంగా చదువు పైన కేంద్రీకరించినట్టు చేయొచ్చు. సమాజం యొక్క బాధ్యత పెంచొచ్చు, విలువలను కూడా పెంచొచ్చు. సో ఆ విధంగా అన్ని ఎక్కడికక్కడ చేయాలి. అట్లా కొంతమంది సావిత్రిబాయి పూలే ఆ బాలల సంఘం ఏర్పాటు చేస్తున్నారు, కొంతమంది వీధి బాలల ఆ ట్యూషన్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు, కొంతమంది రకరకాలుగా రకరకాల పద్ధతుల్లో పుస్తకాలు పంచుతున్నారు, ఇట్లా చేస్తున్నారు. సో అట్లా చేయటం వల్ల మనం చేయొచ్చు. అందుకని ఏంటంటే చదువు మీద ఇంట్రెస్ట్ కలిగే విధంగా వాళ్ళకు క్రియేట్ చేయాలి. ముందు నువ్వు చదువుకో, తర్వాత వాళ్ళు చదువు. నువ్వు చదువుకొని వాళ్ళకి చెప్తే మా నాకంటే మా అమ్మకి ఎక్కువ తెలుసు అని ఆయనకు రావాలి, నాకంటే మా నాన్నకి ఎక్కువ తెలుసు అని రావాలి. కానీ మనం నాకే చదువు రాదు, ఆయనకేం చెప్పాలి? ఎంతమంది తల్లిదండ్రులకు చదవచ్చు, ఎంతమంది తల్లిదండ్రులు ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు అనేది ఒక ప్రశ్న. అది ఎప్పుడు ప్రశ్నగానే ఉంటుంది. కాకపోతే నువ్వు చదువుకోకపోయినా కానీ నీకు అర్థం చేసుకునేటువంటి ఒక అవగాహన ఉంటుంది.
జ్ఞానం.
ఆ విధంగా పిల్లల్ని పెంచాలి, చదివిపియాలి. ఏదైనా ఒత్తిడితో చదువు చెప్పలేవు, భయంతో చదువు చెప్పలేవు. అలాగనే నిరంతరము ఆ ట్యూషన్ సెంటర్లో కూర్చోబెట్టడం ద్వారా చదువు రాదు. అది యాంత్రిక చదువు అవుతుంది కానీ అది ఒక శాస్త్రీయ చదువు మాత్రం కాదు. ఒంటికి పట్టే చదువు కాదు. బట్టి పట్టే చదువులు వస్తే బట్టి పట్టే చదువులల్లా ఉపయోగం లేదు. అలాగనే కథలు, పుస్తకాలు, వినోదాలు ఇట్లాంటి వాటి వల్ల కూడా మనం చెప్పొచ్చు. అందుకని గంటలకు కొద్ది కూర్చోబెట్టి చదివించే కంటే మరీ అతనికి బోరు కొట్టుకొని చదువు అంటే నేను అమ్మాయి ఏందిరా ఇది, నాకు ఎందుకు కలిగిందిరా ఈ చదువు, ఈ హోంవర్క్ ఏందిరా అని ఆ పిల్లగాడు వాని మనసులో వానికి వాడే మొదలుపడి వద్దంటే ఏమంటారు, చేయాలంటే కష్టము అనే ఉండే పరిస్థితి ఉండే కంటే ఆ పిల్లగాన్ని స్వేచ్ఛగా చదవనియండి, స్వేచ్ఛగా హోంవర్క్ చేయనియండి, అందుకు కావాల్సినటువంటి కొంచెం ప్రోత్సాహాన్ని ఇవ్వండి.
అదే.
అది తప్పనిసరి అవసరం. అలాగే మీరు మీరు ఎప్పుడు చదువుకోకుండా పుస్తకాల గురించి మీకే తెలియకుండా వాళ్ళకి చెప్తే వాళ్ళేం వినరు. అలాగనే నువ్వు చదువుకో అనటం కాదు, మన ఇద్దరం కలిసి చదువుకుందాం దా అని ఆ పిల్లగాన్ని కూర్చోబెట్టు. వీలుంటే ఆయన చదివేదాన్ని కూడా నువ్వు చదివి ఆయనకు అర్థం చేయించి నువ్వు అర్థం చేయించు. అది నీకు అర్థం కాకపోతే నీ పుస్తకం నువ్వు చదువుకో, నా పుస్తకం నేను చదువుకో అని నువ్వు పుస్తకం దగ్గర పెట్టుకో. ఆయనతో పాటు నువ్వు కూడా అర్ధ గంట కూర్చో. గంట కూర్చుంటే నీకు కూడా బోరు కొడుతుంది, ఆయన పనులు పోతాయి, ఆయనకు ఆటలు పోతాయి. కాబట్టి నీకు స్వయం అనుభవం వస్తుంది. అట్లా కూడా చేయొచ్చు. అంతేకాకుండా చదువు వస్తే ఉద్యోగం వస్తుంది, చదువు వస్తే సంపద వస్తుంది, చదువు వస్తే గౌరవం వస్తుంది అని తప్పుడు మాటలు మాట్లాడకండి, అది తప్పు. చదువు వస్తే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే శక్తి వస్తుంది. నాలెడ్జ్ is power అనేది చెప్పండి. చదువుకుంటే సమాజాన్ని అర్థం చేసుకుంటావు, చదువుకుంటే సమాజంలో ఉండేటువంటి అసమానతలను సమానం చేయడానికి ప్రయత్నం చేస్తావు అని చెప్పండి. అందుకని చదువుకుంటే న్యాయం ఏందో అన్యాయం ఏందో తెలుస్తుంది, ధర్మం ఏందో అధర్మం ఏందో తెలుస్తుంది అని చెప్పండి. అంతే తప్ప ఆ తప్పుడు సమాజంలో ఏదైతే అనుకుంటున్నారో మంచి ఉద్యోగం వస్తుంది, మంచి సంపద వస్తుంది, ఇట్లాంటి వాటిని వాళ్ళకు చదువే సర్వస్వం కాదు జీవితంలో. ఇదే మాట చదువుకోమని ఆ మా మనవన్ని నేనంటే ఏమన్నాడో తెలుసా? టెండూల్కర్ ఏం చదువుకుంటు తాత అని అడిగాడు. చిరంజీవి ఏం చదువుకుంటారు అడిగాడు. ఏం చదువుకొని వాళ్ళు అన్ని కోట్లు సంపాదిస్తారు, ఏం చదువుకోలే వాళ్ళు ఇంటర్నేషనల్ హీరోస్ అయ్యారు. ఇంతెందుకు ఐన్స్టీన్ ఏం చదివి ఉండారు అడిగాడు. ఇంతెందుకు అనేక సిద్ధాంతాలు కనిపెట్టినటువంటి వాళ్ళు, అయస్కాంత సిద్ధాంతాన్ని కనిపెట్టినటువంటి వాళ్ళు, లేకపోతే ఇంకొకటి కనిపెట్టినటువంటి వాళ్ళు, ఈ బల్బులు కనిపెట్టిన వాళ్ళు, ఈ పవర్ కనిపెట్టిన వాళ్ళు ఆ రోజు ఇంజనీరింగ్లో లేవు కదా, ఎట్లా కనిపెట్టారు అని అడిగాడు. అందుకని చదువుకు జ్ఞానం ఇస్తే చాలు, చదువు శక్తిని ఇస్తుంది, శక్తి దేన్నైనా సృష్టిస్తుంది.
చదువు ఒక్కటే కాదు. Thank you sir, thank you so much. చక్కటి వీడియోలు పిల్లల కోసం మీరు అందించినందుకు thank you sir. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన bojjabikshamaiah ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.